Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా బులోరా యాక్షన్ వీడియో షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి ప్రైస్ అన్ని చోట్ల కూడా తగ్గింది అని చెప్పొచ్చు. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 23వ తేదీ అండ్ సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు ఇక్కడికి టోటల్గా 50 బులోరాస్ అయితే వచ్చాయండి. సో బులోరా యాక్షన్ అనేది మీకు ఆల్రెడీ నేను 1 వీక్ నుంచి కూడా వీడియో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి తెలిసే ఉంటుంది. అండ్ కొత్తగా చూసే వాళ్ళకు తెలీదు, సో అందుకనే తెలియచేస్తున్నాను. ఇక్కడికి ఇలాంటి బులోరాలు 50 వచ్చాయండి. ఇలాంటి ఒక్కొక్క బులోరాకి 114 బాక్సులు ఉంటాయి. అండ్ ఈరోజు హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 55,000 రూపాయలు పలికింది. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక 35,000 రూపాయల నుంచి 45,000 రూపాయల వరకు నడిచింది యావరేజ్గా. అండ్ నేల మీద కాయలు ఎక్కువగా ఉంటాయని చెప్పారు ఇక్కడ. అండ్ ఈ అడ్రస్ విషయానికి వస్తే కనుక కడప డిస్టిక్, కొమ్మనూతల విలేజ్, లింగాల మండలం. అండ్ మనకి రోజు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి ఫార్మర్ అన్నకు వచ్చేసి ధన్యవాదాలండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ వారి మాటల్లోనే ఇక్కడ యాక్షన్ ఏ విధంగా జరుగుతుందో చూసేయండి. Thank you.
వేలు 20, 20, 20, 20, 21, 21, 23, 23, 24, 25, 26, 26, 30,000, 30,000, 31, 32, 32, 32, 35, 36, 37, 38, 39, 42, 42.5, 42.5, 42.5, 44.5, 45, 45 రెండోసారి, 45 రెండు, 45.5, 45.5, 45.5, 45.5, 45.5 డేట్ మూడోసారి రెండు.